అందరికీ నమస్కారం. నేను మీ అనుపమ. ఒక అంశం గురించి చెప్పనా? ప్రేమ గొప్పదా, భక్తి గొప్పదా? శ్రీకృష్ణ తులాభారం ఒకసారి ఆ కథను గుర్తు చేసుకుంటూ ఉంటే, రుక్మిణి చాలా భక్తిపరురాలు. ఎప్పుడు కూడా అలా తులసిని పూజ చేస్తూ అలా భర్త మీద ప్రేమ ఎక్కువగా, మరి ప్రేమ అంటే ఏంటి, గౌరవాన్ని ఎక్కువగా ఇచ్చేటటువంటి వ్యక్తిత్వం రుక్మిణి మాతది. అలాగే సత్యభామ వ్యక్తిత్వం ఎటువంటిది, ఎప్పుడు స్వామి నా దగ్గరే ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదు అనేటువంటి వ్యక్తిత్వం అన్నమాట. కాబట్టి ఆ ప్రేమను గుర్తించినటువంటి కృష్ణుడు ఎప్పుడు ఎక్కువ శాతం సత్యభామకు కేటాయించాడు. కాబట్టి ఆమె ప్రేమను స్వీకరించాడు. కాకపోతే నారదుడు పెట్టినటువంటి పరీక్షలో శ్రీకృష్ణ తులాభారం అనేటటువంటి కథలో మరి రుక్మిణి గెలిచిందా, సత్యభామ గెలిచిందా, ప్రేమ గొప్పదా, భక్తి గొప్పదా అనేటటువంటి మరి ఒక పోటీ తత్వం అనేది ఏర్పడిందనమాట. అప్పుడు సత్యభామ గెలిచిందా, రుక్మిణి గెలిచిందా? ఇంట్లో ఉండేటటువంటి, రాజ్యంలో ఉండేటటువంటి పెట్టిన తర్వాత తులాభారంలో స్వామి ఎంతకీ తూగడాయే, ఆయన బరువుకు బంగారం గాని వెండి గాని ఎన్ని బారుల బంగారం గాని వజ్రాలు గాని మణిమా మణిమాణిక్యాలు గాని ఏం వేసినా తూగడే స్వామి. అప్పుడు చాలా బాధపడిందట సత్యభామాదేవి. అయ్యో ఏమిటి స్వామి ఇంత బరువున్నారా ఏమిటి, ఎన్ని వేసినా సరితూగడం లేదు అని అన్నప్పుడు కృష్ణుడు నారదుడు ఇచ్చినటువంటి ఉపదేశం మేరకు, సలహా మేరకు సత్యభామాదేవి స్వామి ఎంత వేసినా ఆయన బరువుకు నువ్వు తులతూచలేవు, అంటే ఆయన నువ్వు సరిపోల్చలేవు దేనితోటి, నువ్వెంత బంగారము, ఎంత వెండి, ఎన్ని వజ్రాలు, ఎన్ని బారుల బంగారం వేసినా ఇవన్నీ కూడా ఏం చెల్లవు, కానీ నీవు సరాసరి రుక్మిణి దగ్గరకు వెళ్ళు, ఆమె ఇచ్చేటటువంటిది ఏదైనా వస్తువు తీసుకునిరా, ఆమె మాత్రమే స్వామిని తులతూచగలదు అని అడిగినప్పుడు అప్పుడు తెలుసుకుందట సత్యభామ, ప్రేమ కన్నా భక్తే గొప్పది. ప్రేమ ఒకరి మనస్సులో స్థానము సంపాదించగలిగితే భక్తి భగవంతుని మనస్సులో భగవంతుని పాదాలకు చెంతకు చేరుస్తూ ఉంటుంది. ఆ లెక్కన చూసుకుంటే ప్రేమ కన్నా భక్తే గొప్పది. కాబట్టి భక్తితో ఈ విశ్వాన్ని జయించటమే కాదు, భగవంతుని హృదయంలో స్థానము ఆయన పాదాల దగ్గర అలా శాశ్వతమైనటువంటి స్థానాన్ని పొందవచ్చు. ఆ రకంగా చూసుకుంటే ప్రేమ కన్నా భక్తే ముఖ్యం. కాబట్టి ఎప్పుడు కూడా లోకంలో ఉండేటటువంటి ఈ చిన్న చిన్న విషయాల గురించి మనం ఎందుకని ఆలోచించాలి చెప్పండి ఒకసారి. కాబట్టి ప్రేమ కన్నా కూడా భక్తిదే పై చెయ్యి, పై స్థానం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా అధికారికంగా అంటే ఏదో బలవంతంగా లాక్కోవాలి అనేటటువంటి తత్వం మంచిది కాదు. ఏదైనా సరే భక్తితోటి సాధించుకోగలగాలి, మంచితనంతో సాధించుకోగలగాలి. అప్పుడే అది శాశ్వతంగా ఎప్పుడూ కూడా అలా నిలిచి ఉంటుంది. మరి భిన్నమైనటువంటి స్త్రీల స్వభావాలు ఎందుకు చెప్పుకున్నాము? ప్రేమ కన్నా భక్తికే పరాకాష్ట, దానికే ఎక్కువ విలువ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు దేవుణ్ణి స్మరిస్తూ ఉండండి. ఇక దానికి మించినటువంటి అద్భుత తారక మంత్రం అంటూ ఏమీ ఉండదు. ప్రతి మంగళవారం, శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. మనోజవం మారుత తుల్య వేగం జితేంద్రియం బుద్ధి మతం వరిష్టం వాతాత్మజం వానర యూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా, మానసిక సంక్లేశాలు అంటే మానసికంగా ఏదో ఇబ్బందిగా ఉన్నా లేదా అశాంతిగా ఉన్నా హనుమాన్ చాలీసా పారాయణం చేస్తూ ఉండండి. అలా సాయంత్రము హనుమంతుడి గుడికి గాని విష్ణువు ఆలయం, వైష్ణవాలయానికి వెళ్ళి అలా హనుమాన్ చాలీసా పారాయణం చేస్తూ ఉండండి. ఎంత ప్రశాంతంగా ఉంటుందో. జీవితంలో మనం సాధించుకోవాల్సింది రెండే రెండు. ఒకటి ప్రశాంతమైనటువంటి జీవనము, జీవన విధానము. రెండు మోక్షానికి ఏంటి లాక్కోవాలి అనేటటువంటి ప్రయత్నం చేయటం కాదు, భక్తితోటి సాధించాలి ఏదైనా, అదే ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉంటుంది అనేటటువంటి కథ మనకు శ్రీకృష్ణ తులాభారంలో తెలుస్తూ ఉంటుంది. ప్రేమ గొప్పదే కాదని ఎవరంటారు? అంతకన్నా గొప్పది ఏమిటో తెలుసా? భక్తి. ప్రేమ కన్నా పై స్థానము, గొప్ప స్థానము అంటే మరి భక్తి అనే చెప్పాలి. ఎవరి మనసులో అన్న స్థానం సంపాదించాలంటే ప్రేమ కావాలి, కానీ భగవంతుడి మనసులో ఆయన పాదాల చెంతకు చేరాలంటే మాత్రము భక్తే మనకు సరైనటువంటి. ఎప్పుడు కూడా ఆయన నామస్మరణ చేస్తూ ఉండండి. అలా ఎప్పుడు నీవు తప్ప నాకు ఇంకెవరు అవసరం లేదు అనేటటువంటి ఒక తత్వంగానే ఉందా, ఇక చక్కగా మోక్షానికి దగ్గర మార్గం పడుతూ ఉంటుంది. ఇక మోక్షమే మనకు అర్హత కలిగినప్పుడు స్వామి దగ్గరకు మనం చేరుకుంటున్నప్పుడు ఏం చేస్తే ఆయనకు దగ్గరగా కాగలుగుతాము, ఆయన పాదాల చెంతకు చేరగలుగుతాం. ఇవి రెండే ఆలోచించాలి, మిగతావన్నీ కూడా అనవసరమే. చెప్పాలంటే పూచిన అన్ని పువ్వులు దేవుడి చెంతకు చేరలేవు కదా, కాబట్టి ఏ కొన్ని పువ్వులు ఆయన పాదాల చెంతకు చేరుతూ ఉంటాయి. అలా మనమంతా పువ్వులు లాంటి వాళ్ళము అనుకోండి. కాసేపు ఏ కొన్ని పువ్వులో పాదాల చెంతకు, ఆయన పాదాల చెంతకు చేరి మోక్షానికి అర్హత సాధించి ఆయనలో లీనమయ్యేటటువంటి మమేకమైనటువంటి, అంటే ఆత్మ పరమాత్మతోటి మమేక మమేకం అవటం అనమాట. ఇలా ఎంతమందికి జరుగుతుంది చెప్పండి? చాలా అరుదుగా కొంతమందికే జరుగుతూ ఉంది. అటువంటి అదృష్టం మనకు కలగాలంటే స్వామి నీవు తప్ప నాకు ఇంకా ఇహపరంగా ఎరుగను అంటే నీవు తప్ప అంత బాగా నన్ను ఎవరు ప్రేమించలేరు, గౌరవించలేరు, కాబట్టి నీవు మాత్రమే చాలు, మిగతా ఎవ్వరూ కూడా నాకు అవసరం లేదు అనేటటువంటి తత్వంతో అలా ముందుకు సాగుతూ ఉండాలి. మన జీవన ప్రయాణంలో పనులు చేసుకుంటున్నప్పటికీ లోపల మనస్సులో ఆయన మీద ప్రేమ, భక్తి అలా ఒక పక్కన నడుస్తూ ఉండాలన్నమాట. ఇక చాలా మంది గుడికి వెళ్ళి స్వామి నాకు అది కావాలి, ఇది కావాలి అని అడుగుతారు. ఏ కొంతమందో స్వామి నువ్వు కావాలి అనేటటువంటి భక్తులు కొంతమంది ఉంటారు. వారికి ఏం అవసరం లేదు, స్వామితోటి మాట్లాడాలి, ఆ స్వామితోటి కాసేపు అలాగా సరదాగా కబుర్లు చెప్పుకోవాలన్నమాట. అటువంటి భక్తులు వచ్చినప్పుడు ఏరి కోరి స్వామి ఎదురు చూస్తాడనమాట. అబ్బా నా భక్తులు వచ్చారు, కాసేపు కేటాయించాలి సమయం అని. అటువంటి భక్తుల కోసము స్వామి దిగి వచ్చిన ఆశ్చర్యపడక్కర్లేదు. కాబట్టి అటువంటి నిష్కల్మషమైనటువంటి భక్తికి ఎప్పుడు కూడా భక్తు భక్తులు ఎదురు చూడటం కాదు, భగవంతుడు కూడా ఎదురు చూస్తాడట అటువంటి భక్తుల గురించి, ఎప్పుడొస్తారా అని చెప్పి. కాబట్టి భక్తి ప్రాధాన్యతను సంతరించుకొని మోక్షానికి అర్హత సాధించాలంటే ఎప్పుడు కూడా భక్తి మార్గంలో ఉంటే మనకు లేమి అన్నటువంటి ఆ మాటే లేదు, ఆ ప్రశ్నే లేదు. ఈ విశిష్టతను, ఈ ముఖ్యమైన విషయాన్ని అందరూ కూడా గుర్తుంచుకోండి. పదే పదే దేని గురించో పరిగెత్తకండి. ఉన్న దాంట్లో పరిగెత్తి పాలు తాగడం కన్నా నుంచుని నీళ్లు తాగడమే మంచిది. కాబట్టి దేని గురించి ఎక్కువగా పరిగెత్తకండి, దేని గురించి ఎక్కువగా ఆశించకండి. ప్రేమ కన్నా కూడా భక్తికే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది కదా. భక్తి ఎలా సాధించాలి, భగవంతుని దగ్గర స్థానం ఎలా సాధించాలి, అసలు మోక్షం కలిగితే ఎంత బాగుంటుంది కదా, మోక్షాన్ని సాధించడం ఎలా, ఇవన్నీ కూడా ఇవి మాత్రమే ఆలోచించండి. మిగతావన్నీ ఆలోచించాల్సిన అవసరం లేదా అని తెలియజేస్తూ లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి.